Tirupati రూరల్ ఎంపీడీఓ కార్యాలయం వద్ద దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో దేశవ్యాప్తంగా జెండర్ ఆధారిత హింసకు వ్యతిరేకంగా జాతీయ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని హాజరయ్యారు. వీరికి మహిళలు, అధికారులు, నాయకులు పుష్పగుచ్చాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రసంగించారు.
మనం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున దేశం మొత్తం ఇంకొక ఈ మహిళల మీద ఏదైతే హింస జరుగుతుందో దాని మీద సుమారుగా ఒక నెల రోజుల పాటు దేశంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మనకి ఏదైతే కేంద్ర ప్రభుత్వము ఈరోజు ఒక నెల రోజుల్లో ప్రోగ్రామ్ చేయమని ఆదేశాలు ఇచ్చింది. అంటే మామూలుగా అయితే ఇలాంటి అవగాహన సదస్సులు ఇవన్నీ కూడా కేవలం ఒక రోజు రెండు రోజుల్లో పెట్టి దాంతో ముగిస్తూ ఉంటారు. ఇలా ఒక నెల రోజులు ఎందుకు చేయవలసి వస్తుందంటే కాలక్రమేణా మహిళల మీద జరుగుతున్నటువంటి ఏదైతే హింసలు ఉన్నాయో, లేదంటే ఈ మధ్య చిన్నపిల్లల మీద జరుగుతున్నటువంటి మరీ ముఖ్యంగా మరీ చిన్నపిల్లలు 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, అదేవిధంగా గృహ హింస కానీ, అదేవిధంగా వరకట్న వేధింపులు కానీ, అదేవిధంగా ఆఫీస్లో తోటి మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం కానీ, ఇట్లా చూసుకుంటూ పోతే చాలా రకరకాల సమస్యలు మహిళలకు ఉన్నటువంటి సమాజంలో రకరకాల సమస్యలు. వీటన్నిటికి గాను చాలా సంవత్సరాల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో రకమైనటువంటి చట్టాల్ని వాళ్ళని ప్రొటెక్షన్ చేయడం కోసం, మహిళల్ని కాపాడటం కోసం, వాళ్ళకి రక్షణ కల్పించడం కోసం ఎన్నో రకమైనటువంటి చాలా చట్టాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా పెట్టినప్పటికీ ఆ చట్టాల్లో అది కొంచెం చిన్న చిన్న దీనివల్ల అధికార యంత్రాంగం కూడా కొంచెం గడిచిన కొన్ని సంవత్సరాల్లో సరిగ్గా చేయనప్పటికీ మన దగ్గర ఉన్న మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన మహిళలందరినీ కూడా బాధ్యతగా మీకు జరిగేవి మీరు వెంటనే వచ్చి చెప్పాలి. ఇప్పుడు చూసుకుంటే మన జిల్లాలో చిన్నపిల్లల కంటే 18 ఏళ్ళు నిండకుండానే పెళ్లి జరిగేది సుమారుగా మొత్తం పెళ్లిళ్ళని చూసుకుంటే 26-27% ఉన్నాయి. మరి అలాంటి పెళ్లిళ్ళు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి తాలూకు తల్లిదండ్రుల్లో ఇద్దరిది బాధ్యత ఉంది. కానీ అయినప్పటికీ పెళ్లి చేస్తున్నారు.
ఇది మన ఈ బాల్య వివాహాలు చేయటం అనేది తప్పని తెలిసినప్పటికీ బాల్య వివాహం జరుగుతుందని ఆ ఊర్లో అందరికీ తెలుసు. ఆ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం సిబ్బందిలో ఉన్నటువంటి మహిళా police దగ్గర నుంచి అన్ని రకాల సచివాలయం సిబ్బందులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు వీళ్ళు అందరికీ తెలుసు, మన సంఘ సభ్యులకు తెలుసు, అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఎవరికి కంప్లైంట్ ఇచ్చేది లేదు. ఇది మన దగ్గర నుంచే మార్పు మొదలవ్వాలి. చట్టాలన్నీ ఉంటాయి, చట్టాలు కొంతవరకే న్యాయం చేయగలుగుతాయి. మనము వాటిని ముందుకు తీసుకొస్తే, అధికార యంత్రాంగం తీసుకొస్తే ఖచ్చితంగా మీరే ముందు ఆ పెళ్లి ఆపాలి. ఎందుకంటే ఇప్పుడు పెళ్లిళ్ళు 26% మందికి అవుతున్నాయి. టీనేజ్ ప్రెగ్నెన్సీ అంటాం, అంటే పెళ్ళి అవడమే 18 ఏళ్ళలోపు అవుతుంది, మళ్ళీ మొదటి కాన్పు కూడా 18 ఏళ్ళలోపే. టీనేజ్ ప్రెగ్నెన్సీ అంటే 18 ఏళ్ళలో ప్రెగ్నెంట్ అయ్యే వాళ్ళు మన జిల్లాలో మొత్తం ప్రెగ్నెన్సీ అందరిలో 29% ఉన్నారు. 29% అంటే ప్రతి ముగ్గురులో ఒకళ్ళు. మనకు అది కనిపించకపోవచ్చు, కానీ నిజంగానే జరుగుతున్నటువంటి మరీ ముఖ్యంగా మన రాయలసీమ జిల్లాలో ఎక్కువ ఉంది. అదేవిధంగా వరకట్న వేధింపులు కానీ ఇవన్నీ కూడా మీరు దానికి చాలా మంది సర్లే ఏం చేస్తాం పెళ్ళైపోయింది కదా అలా అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీకు మీ అందరికి కూడా రక్షణ కల్పించే చట్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి. వాటిని అంటే కరెక్ట్గా వాడుకోండి, దాన్ని కూడా మిస్యూజ్ చేసుకోవద్దు. అది చట్టం ఉంది, దాన్ని వాడుకోవాలి.
స్త్రీకి ఆ విధంగా గౌరవించేది మన హిందూ సంప్రదాయం దాంట్లో భాగంగా. దాంట్లో ఇంతకుముందే మన పీడీ గారు చెప్పిన విధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన వెంటనే మనకి ఆస్తి హక్కు, సమాన ఆస్తి హక్కు కూడా ఇవ్వడం జరిగింది మహిళా సోదరులందరూ కూడా. అది ఈ రోజు కూడా అట్లే ఇంప్లిమెంట్ అవుతా ఉంది, మీరు కనుక్కోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మహిళా యూనివర్సిటీ దేశంలో ఎక్కడ లేని విధంగా మహిళా యూనివర్సిటీ ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత మన రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా కళాశాల, మహిళా కళాశాల సపరేట్ సపరేట్ చేస్తూ వచ్చారు. దాన్ని అనుసరించి మన చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి సంబంధించి కస్తూర్బాయి స్కూల్స్ అంటే ఈ హాస్టల్స్ సంబంధించింది కూడా సపరేట్ చేయడం కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క మహిళా సోదరమణి తన కాళ్ళపై నిలబడాలి అనే సాఫ్ట్వేర్ రంగాన్ని కానీ వైద్య రంగంలో కానీ అన్నింటిలో కూడా ముందు ఒక రిజర్వేషన్ ద్వారా పెట్టి దాన్ని చేసింది చంద్రబాబు నాయుడు గారు. అంటే మహిళలకి ఈ ప్రభుత్వం పైన ఏ విధంగా ఆదరణ ఉందని చెప్పేది ఒక చిన్న ఉదాహరణ. ఇది కాకుండా ఇప్పుడే మన డిఎస్పీ గారు కూడా చెప్పారు, మొన్న ఒక నెల ముందు పుత్తూరులో చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆ చిన్న ఇన్సిడెంట్ జరిగితే హోంమంత్రి గారి నుంచి ఎమ్మెల్యే నుంచి అందరినీ కూడా సీఎం గారు పంపించారు. ఏదో నామకే వాస్తు పోయి కేసు కట్టారా లోపల వేసినారా అని లేకుండా తీసుకొచ్చి చేసిన ఘటన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చంద్రగిరిలో కూడా ఒక చిన్న ఎర్రవారు జరగకుండా సంఘటన జరిగినట్లు చూపిస్తే కూడా దాని అధికారులు ఇమ్మీడియట్ గా స్పందించి ఏం జరిగింది కూడా అధికారులు ప్రపంచానికి తెలిసే పరిస్థితి తెచ్చారు. అంటే మహిళల పట్ల ఈ Telugu Desam ప్రభుత్వంలో ఏ విధంగా రక్షణ ఉంటుందనేది చిన్న ఈ రెండు ఇన్సిడెంట్లు మీకు ఉదాహరణ చెప్తున్నా. అది ఇంకా ముఖ్యంగా మీకు చెప్పాలంటే మన రాష్ట్రానికి సంబంధించిన మహిళా కమిషన్ తొందరలో ఏర్పాటు అవుతుంది. దానికి కూడా మంచి వ్యక్తులు వస్తారు. మీ సమస్యలు ఏదున్నా ఎమ్మెల్యేగా నా దృష్టికి కానీ, స్థానికంగా ఇక్కడ ఎంపీపీ గారు ఉంటారు, అధికారులు ఉంటారు, జిల్లా స్థాయి కలెక్టర్ గారు ఉంటారు, డిఎస్పీ గారు ఉంటారు. మీ దృష్టి తెండి. మా ఇంట్లో నాకేదైనా మీరు చెప్పలేని పరిస్థితి ఉంటే మా మిస్సెస్, మా భార్య మని కూడా ఆమె ఉంటుంది. ఓన్లీ మహిళల కోసం ఆమె డిసెంబర్ జనవరి నుంచి ఆమె కూడా కూర్చొని ప్రతి విలేజ్ తిరుగుతుంది. మహిళలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఏదైనా కానీ ఆమె కండక్ట్ చేస్తూ ఆర్థికంగా నిలదొక్కేదానికి కూడా ఆమె మీకు వంతు సహకారం అందించేదానికి కూడా ఆమె ఉంటుందని మీ సభ కూడా తెలియజేసుకుంటున్నా.